మనం అందరం కలిసి మహిళలకి ఉపాధిలో పెద్దపీట వెయ్యాలని ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నిరంతరం శ్రమిస్తున్నారు. అందులో భాగంగానే మన ఈ కుట్టు మిషన్ల ట్రైనింగ్ ఇచ్చి, ఆ కుట్టు మిషన్లకు కూడా ట్రైనింగ్ అనంతరం సర్టిఫికెట్తో కూడినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్ మీకు అందజేయడం అనేది చాలా ఆనందకరమైన విషయం. అయితే ఈ కార్యక్రమం గత వారం 10 రోజులుగా ఏ రోజుకి ఆ రోజు లేట్ అయిపోతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా మేడము నిన్న కలిసినప్పుడు ఈ విషయాన్ని ప్రస్తావించినప్పుడు ఇమీడియట్గా పెట్టాను మేడం, ఇప్పటికే డిలే అయిందని చెప్పడం జరిగింది. అప్పటికప్పుడు చెప్పినప్పుడు కూడా మీ యొక్క వ్యక్తిగతమైన పనులను వాయిదా వేసుకుని వచ్చినందుకు సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అందరూ చక్కగా నేర్చుకోండి. ప్రస్తుతం ఏదైతే కుట్టు మిషన్లు అనేది ఉందో ఇది మన బాగా కొంచెం పాత పడిపోయిందని నాకు కూడా అనిపించింది. కాబట్టి నేను కూడా ఒక కొత్త ప్రపోజల్ గవర్నమెంట్ దగ్గర పెడుతున్నాను. అసలు ఇప్పుడు కావాల్సింది ఎంబ్రాయిడింగ్, అలాగే కంప్యూటర్ ద్వారా కూడా మనం వర్క్ చేసుకునే సిస్టమ్ వచ్చింది. మిషన్ మీద కూర్చుని ఉదయం నుంచి సాయంత్రం వరకు కుట్టి జాకెట్లు కుట్టే రోజు పోయింది. ప్రతిదీ కూడా ఎంబ్రాయిడింగ్ మీద నడుస్తుంది. ట్రెండ్ మారింది కాబట్టి ట్రెండ్కి అనుకూలంగా మారిస్తే బాగుంటుందని మొన్న నేను ఎంపీడీఓ గారు కూడా మాట్లాడుకోవడం జరిగింది. రేపు వచ్చే అసెంబ్లీ సెషన్స్లో దీని గురించి మాట్లాడి ఈ యొక్క కుట్టు మిషన్లు అనేది అది ఈజీగా దొరుకుతుంది, కానీ ఖచ్చితంగా మాత్రం ఎంబ్రాయిడింగ్ చేసే విషయంలో దాని ట్రైనింగ్ ఎక్విప్మెంట్ కానీ మహిళలకు కానీ ఇచ్చినట్లయితే ఉపాధితో పాటు వాళ్ళు సంతోషంగా ఉంటారు అనే విషయాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి కూడా మీ తరఫున నేను తెలియజేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరూ చక్కగా నేర్చుకోండి. అంటే ప్రతి ఒక్కరు కూడా ఫస్టే మనం ఎంబ్రాయిడింగ్ వర్క్కి వెళ్ళిపోవాలంటే కనీసం ముందు ఇది వచ్చి ఉండాలి. నా చిన్నప్పుడు టైప్ ఇన్స్టిట్యూట్ ఉండేది. ఎక్కడ చూసినా టైప్ ఇన్స్టిట్యూట్ అనేది ఒకటి ఉండేది. ఆ టైప్ మిషన్ మీదే గవర్నమెంట్ ఆఫీసులు అన్నీ రన్ అయ్యి, ప్రైవేట్ ఆఫీసులు కూడా రన్ అయ్యి. ఆ టైప్లో లోయరు హయ్యరు అనేది రెండు ఉండేవి. లోయర్ అంటే ఒక బేసిక్స్ తెలిసి ఆ టైప్ చేయగలిగేవాడు లోయర్ అనేవారు, హయ్యర్ అనేవారు, షార్ట్ హ్యాండ్ అని ఇంకొకళ్ళు అనేవారు. ఆయన స్పీడ్గా మాట్లాడుతుంటే కొట్టేసేవాడు ఆయన. అంటే మూడు రకాల స్పిరిట్స్ అందులో వర్క్ చేసేది, మూడు స్టేజీలతో వర్క్ చేసేవారు. అలాగే ఇది చూస్తే ఇప్పుడు మనం కూడా ఈ మిషన్ అనేది కూడా సమ్మర్లో పెట్టడం స్టూడెంట్స్ కూడా మంచి అవకాశం ఉంటుంది. అవకాశం ఉన్న టైం కాబట్టి ఈ యొక్క ముందు మిషన్స్ నేర్చుకోండి. రాబోయే రోజుల్లో ఎంబ్రాయిడింగ్ కోర్సెస్ పెట్టి దాని ఎక్విప్మెంట్ కూడా మీ అందరికీ అందజేసే విధంగా, అర్హులందరికీ ఇచ్చే విధంగా నేను చర్యలు తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే ఇప్పుడు ఎంపీడీఓ గారు చెప్పారో వీళ్ళు వచ్చి వెళ్ళడానికి కూడా ఛార్జీలు కూడా ఇబ్బంది పడతారనే విషయం కూడా ప్రభుత్వం ఎప్పటి వరకు ఆలోచించింది ఏంటంటే, మీకు ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో పెట్టి దాని ట్రైనింగ్ ఇచ్చి మీకు మిషన్లు ఇవ్వడం వరకు మాత్రం ప్రభుత్వం ఇక్కడ యోచన చేసింది. కాకపోతే మేడం మీ యొక్క ఇబ్బందిని పెట్టారు కాబట్టి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఎవరైతే ఈ యొక్క టైలరింగ్ నేర్చుకోవడానికి వస్తారో ఆ వచ్చిన వాళ్ళు ఎవరైతే కంప్లీట్గా అటెండెన్స్ అనేది ఫాలో అవుతారో అందులో 75% అటెండెన్స్ ఫాలో అయిన వాళ్ళకి 1500 రూపాయలు బత్తుల వెంకటలక్ష్మి గారు మీ అందరికీ అందజేస్తారు. ఆ సర్టిఫికేట్ ఇచ్చిన రోజున ఆవిడ సొంత నిధుల నుండి మీ అందరికి కూడా 1500 రూపాయలు ఖర్చుల నిమిత్తం కూడా ఇస్తారు. ఆవిడ కష్టార్జితం నుంచి, ఆవిడ సొంత సేవింగ్స్ నుంచి మీ అందరికి కూడా ఇస్తారు. ఎందుకంటే ఆవిడే అనౌన్స్ చేసాను, కాకపోతే మేడం చెప్పారు, ఇంకా నేను ముందుగా చెప్పేస్తున్నాను. 1500 రూపాయలు ఆవిడ సొంత నిధుల నుంచి మహిళలందరికీ కూడా అందజేస్తారు. ఆ ఖర్చులు అనేది మీకు కూడా ఇబ్బంది లేకుండా భారం కాకూడదనే ఉద్దేశంతో చేస్తున్నాం. అలాగే తల్లికి వందనం కూడా స్కూల్ తీసేటట్టు మీ అందరి అకౌంట్లో కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఏదైతే వేస్తామని చెప్పేసి ఎలక్షన్ ముందు హామీ ఇచ్చామో హామీ నిలబెట్టుకుంటే రేపు స్కూల్ తెరిచే నాటికి ప్రతి తల్లి అకౌంట్లో కూడా మీకు ఎంతమంది బిడ్డలు స్కూల్కి వెళ్తున్నారు అంతమంది బిడ్డల పేరు మీద ఒక్కొక్క పేరు మీద 15,000 లెక్కన మీ ఖాతాలో జమ చేస్తాను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా సోదరులందరికీ కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఇంకా శక్తివంతులుగా మారడానికి మా కృషి మేము చేస్తాం. మొట్టమొదటి నుంచి తెలుగుదేశం పార్టీ మీ అందరికి కూడా సపోర్ట్గా ఉంది. గతంలో కూడా ఉచిత గ్యాస్ ఇచ్చింది కూడా తెలుగుదేశం పార్టీయే. ఈరోజు ఇంకా మహిళల అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం కూడా ఇంకా కొత్త కొత్త స్కీముల ద్వారా ముందుకు రాబోతున్నాం. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా ఒత్తిళ్లు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రతి స్కీము చక్కగా అమలు చేస్తున్నప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి పదంలో తీసుకొస్తాను మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆల్ the best చేస్తున్నాను. బాగా నేర్చుకోండి. ఇందులో బాగా నేర్చుకుని ఎవరైతే సక్సెస్ఫుల్గా నేర్చుకుంటారో వారికి మా తరఫున 1500 రూపాయలు ప్లస్ గవర్నమెంట్ తరఫున సర్టిఫికేట్ మిషన్తో పాటు బాగా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకి ఎంబ్రాయిడింగ్లో కూడా కోర్స్ ఇప్పించి ఆ మిషన్లు వచ్చే విధంగా కూడా నేను చర్యలు తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ఇప్పటికే లేట్ అయింది. మీకోసం పిల్లలు కూడా జాగ్రత్త చూసుకోండి అమ్మా. సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి, ఇంటి దగ్గర చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు అటు ఇటు వెళ్ళిపోతారు. జాగ్రత్తగా చూసుకుని మీరు చేయండి. ఏదైనా ఇబ్బంది ఉంటే ఎప్పుడైనా సరే నాకు కాల్ చేయండి. మేడం కూడా ఎంపీడీఓ గారు చాలా సపోర్టివ్గా ఉంటారు మీ అందరికీ కూడా. ఆవిడకి ఖచ్చితంగా ఏది చూసిన అభివృద్ధి మీద ముందుకు తీసుకెళ్ళడంలో నిరంతరం పనిచేస్తున్నారు. డైలీ డెవలప్మెంట్స్ మీద దృష్టి పెడతారు. మంచి ఎంపీడీఓ గారు కూడా మనకు వచ్చారు కాబట్టి ఆవిడ ఎక్కడ పనిచేసినా కానీ ప్రతి చోట బాగా ఎక్కువ మంది మహిళలకు పెద్దపీట వేశారు, అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కువ చేశారు. ప్రత్యేకించి ఆవిడకి ఇక్కడ ఈ స్థానికంగా మనం కూడా ఉన్నాం కాబట్టి నా ఎజెండా ఆమె ఎజెండా ఒకటే కాబట్టి ఇద్దరం కలిసి బాగా అభివృద్ధి చేస్తాను మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.